హాయ్ గాయ్స్, ఏంటి ఈరోజు మీ ఇంట్లో సండే స్పెషల్స్? మా ఇంట్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి చికెన్ కర్రీ ఇంకా కుడుము.
ఎక్కువ
ప్లేట్లు కడిగే పని ఉండదు, ఈజీగా అయిపోద్ది. అందుకే ఎప్పుడు నేను కుడుమే పెడుతుంటాను. ఈ రోజు గ్రహణం కదా, నైట్ హెవీగా తినకూడదు, అందుకే మార్నింగ్ ఆఫ్టర్నూన్ ప్లాన్ చేశాను. ఏ మాట కామాట చికెన్ కర్రీతో కుడుము చాలా బాగుంటది.
ఎందుకు
మీరు ఎప్పుడైనా ఇలా కుడుములు చేసుకొని తింటారా? మేమైతే ఇలానే తింటాము. మందంగా ఎక్కువ బ్యాటరీస్ పెట్టేసాము అనుకోండి, ఒక్క కుడుము ఇద్దరికి సరిపోద్ది. మనం బద్దకిష్టం కాబట్టి తొందరగా అయిపోయిన పనుల మీద రీసెర్చ్ చేస్తాము.
బై
ఈ రోజు మనం జిమ్ కి సెలవు ఇచ్చాము. సండే కాబట్టి ఆబ్వియస్ గా రెస్ట్ తీసుకోవాలి. సండే రిచువల్స్ కొన్ని ఉంటాయి కదా, లేట్ గా లేవాలి, లేట్ గా బ్రేక్ఫాస్ట్ చేయాలి, బద్ధకంగా ఉండాలి, అవన్నీ పాటించాలి కదా. లేదంటే వచ్చిన సండేకి వాల్యూ ఏముంటుంది చెప్పండి. అందులో వినాయక చవితి అని ఒక 10 రోజుల నుంచి నాన్ వెజ్ తినడం మానేసి ఉన్నానా, ఇంకా ఎక్కువ ఆశ పెరిగిపోయింది చికెన్ మీద. అన్ని రోజులు గ్యాప్ వస్తే ఎలా తట్టుకోగలం? అందుకే మార్నింగ్ మార్నింగ్ లేచి పరిగెత్తుకుని చికెన్ తెచ్చేసాను. నేనే కాదు, ఆ బుజ్జిమని కూడా నన్ను మిస్ అయ్యి ఉంటుంది బాగానే. ముందుగా వడ్డించేసి మా బుడ్డోళ్ళకి ఇచ్చాము, తర్వాత మనం ఒక పట్టు పెట్టామన్నమాట. ఇంతకీ సండే మీ ఇంట్లో స్పెషల్స్ ఏంటి? రేపటి నుంచి regular diet videos, exercise videos వచ్చేస్తాయి. మళ్ళీ నా కష్టాలు గోళ్ళు మామూలే. ఎవరైనా రెగ్యులర్ గా డైట్ వీడియోలు పెట్టి ఎప్పుడో ఒకరోజు చీట్ వీడియోలు పెడతారు. మనం మాత్రం ఎప్పుడూ చీట్ వీడియోలు పెట్టి అప్పుడప్పుడు డైట్ వీడియోలు పెడతాము. ప్లీజ్ ఇగ్నోర్ my కోతిమూతి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.